ఎవరైతే బీసీలు 42 రిజర్వేషన్ గురించి కొట్లాడారో, ఎవరైతే వాళ్ళు ఆ యొక్క జీవో 46, ఎవరైతే బీసీ వాళ్ళు కావచ్చు, మిగతా తదితరులు కావచ్చు, జీవో 46 పైన ఏ అయితే పిటిషన్ కోర్టుకు దాఖలు చేశారో ఆ పిటిషన్ మీద మేము స్టే ఇవ్వలేము, ఎందుకంటే అందులో చాలా అవకతవకలు ఉన్నాయనుకుంటూ బీసీలకు ఈరోజు కోర్టు షాక్ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డికి అన్ని ఆటలు తెలుసు, చదరంగం ఏ విధంగా ఆడతారో రేవంత్ రెడ్డి ఆ విధంగా చదరంగాన్ని ఆటాడుకుంటూ వచ్చారన్నమాట. ఒకసారి వ్యవహారాన్ని చూసుకుందాం. పంచాయతీ ఎన్నికలపై స్టే ఇవ్వలేం తేల్చి చెప్పిన హైకోర్టు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. డెడికేటెడ్ కమిషన్ నివేదికను అందజేసేందుకు నిరాకరణ. విచారణ 6 వారాలకు వాయిదా. గ్రామ పంచాయతీల ఎన్నికలను ఆపలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ఎన్నికల ప్రక్రియ మొదలైనందున జీవో 46 పై స్టే ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ప్రభుత్వం జారీ చేసిన జీవో 46ను సవాలు చేస్తూ వికారాబాద్కు చెందిన మడివాల మత్స్యదేవ రజకుల సంఘం తరపున ఎస్ లక్ష్మి మరో 6 దాఖలు చేసిన పిటిషన్లపై chief justice Aparesh Kumar Singh, justice GM మోహియుద్దీన్తో కూడిన బెంచ్ శుక్రవారం విచారణ చేపట్టింది. అయితే ఏదైతే వీళ్ళు 46కి విరుద్ధంగా స్థానిక ఎన్నికలు నిలిపేయాలి, ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ లేకుంటే బీసీ 42 రిజర్వేషన్ పరంగా మాకు మోసాలు జరిగినాయి, ఏ ఊర్లలో కూడా మాకు ఎక్కడ మర్యాద దక్కలేదు, స్థానాలు కూడా దక్కలేదు, మాకు ఇంత అన్యాయం జరిగింది అనుకుంటూ కోర్టుని ఆశ్రయించారు. అయితే ఈ 46 జీవో పైన మేము స్టే ఇవ్వలేమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. ఆడికి ఎన్నికల కోడ్ అమలై ఉంది, ఈ ఎన్నికల కోడ్ అమల్లోకి మేము దిగలేము, దీంట్లో జోక్యం చేసుకోలేము అనుకుంటూ 6 వారాలు టైం ఇచ్చింది. అంటే ఇక స్థానిక ఎన్నికలు అయిపోయి వాళ్ళు సగం సర్పంచ్ కాలంలో నడుచుకున్న తీరులో కూడా వాళ్ళు మేము జోక్యం కాము అనుకుని బీసీ వాళ్ళకే షాక్ ఇచ్చింది ఈ యొక్క హైకోర్టు కథ. అందుతోటి రేవంత్ రెడ్డి సంతోషపడ్డాడు, ఎందుకంటే ఆయన 42 రిజర్వేషన్ పార్టీ తరపున కూడా ఇస్తా అని చెప్పిండు, కానీ 42 రిజర్వేషన్ పార్టీ తరపున కూడా ఇవ్వలేదు, ఏమీ చేయలేదు కూడా. సర్వం telangana రాష్ట్రాన్ని ముంచే కార్యక్రమంలో దిగిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ తీరుగా రాష్ట్ర ప్రజానీకం కానీ telangana రాష్ట్ర సమాజానికి కానీ మొత్తం మోసం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ మనకు క్లారిటీగా పడుతుంది. ఇదే చూసుకుంటే రెండో రోజు జోరుగా నామినేషన్, సర్పంచ్ పదవులకు 8,198, వార్డు స్థానాలకు 11,502 దాఖలు. ముహూర్తం కోసం నామినేషన్లు లేట్, మొదటి విడత నామినేషన్లకు నేడు ఆఖరు. ఇక ముహూర్తాలు కూడా చూసుకుంటున్నారట, ఆ ముహూర్తాలు కూడా నామినేషన్ వేసేటోళ్ళు కూడా వెనక ముందవ్వకుంటూ వస్తూ ఉన్నారు.